CLUETODAY news కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం దశాబ్ది ఉత్సవాల సందర్భంగా ఘట్కేసర్ మున్సిపల్ పరిధి అంబేద్కర్ చౌరస్తా వద్ద బీఆర్ఎస్ పార్టీ మున్సిపల్ అధ్యక్షుడు బండారి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో తెలంగాణ తల్లి చిత్రపటానికి పూలమాలలు వేసి బీఆర్ఎస్ పార్టీ పతాకాన్ని ఆవిష్కరించినారు. అనంతరం జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన ఘట్కేసర్ మున్సిపల్ వైస్ చైర్మన్ పలుగుల మాధవరెడ్డి అనంతరం జిల్లా ప్రభుత్వ వైద్యశాలలో రోగులకు పండ్లు, బ్రెడ్ పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ తెలంగాణ కోసం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తొలి దశ ఉద్యమం మొదలుకొని ఎంతో మంది ఆత్మ బలిదానాలు జరిగాయి. కానీ అప్పటి ప్రభుత్వాలు అసలు తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర అమలును పట్టించుకోలేదు. రెండు వేల ఒకటిలో కేసీఆర్ సారథ్యంలో ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధనకై టీఆర్ఎస్ పార్టీ ఏర్పడుతూ మలి దశ ఉద్యమం ప్రారంభమైనందున తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున పొంగి రెండు వేల తొమ్మిదిలో కేసీఆర్ నిరాహార దీక్షతో వేలాది మంది ఉద్యమకారుల బలిదానాలతో, కవులు, కళాకారుల స్ఫూర్తితో, సకల జనుల సమ్మె, ఉద్యోగుల నిరసన, సబ్బండ వర్గాల ప్రజల నిరాహార దీక్షలతో సాధించుకున్న తెలంగాణ రెండు వేల పద్నాలుగు జూన్ రెండున తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం జరిగింది.
జర్రా అన్న, ధర్మానా, ఓ ధర్మానా, అందరు జరుపు, ఇట్లా జరుపు, కొంచెం సైడ్ జరుపు, సైడ్ జరుపు, అందరు జరుపు, జరుగు జరుగు, అందరు జరుగు జరుగు.
జై తెలంగాణ.
తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై మల్లన్న, జై మల్లన్న.
జోహార్ తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు.
మా ఘట్కేసర్ మున్సిపాలిటీలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ మన దశాబ్ది ఉత్సవాల భాగంగా మా కేసీఆర్ పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ గారి పిలుపు మేరకు, అలాగే మా స్థానిక శాసనసభ్యుడు పిలుపు మేరకు ఇక్కడ మేము ఘట్కేసర్ మున్సిపాలిటీలో ఈ దశాబ్ది ఉత్సవాలు గత మూడు రోజుల నుంచి కూడా ఈ కార్యక్రమాలు మేము చేయడం జరుగుతుంది. మా పార్టీ పరంగా కూడా గన్ పార్క్ కానీ, ఇక్కడ నిన్న పార్టీ ఆఫీస్ కానీ మా మా కార్యకర్తలు కూడా అక్కడ వెళ్ళి రావడం జరిగింది. ఈరోజు మూడో రోజు మేము ఇక్కడ మున్సిపాల్లో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి మా మున్సిపల్ వైస్ చైర్మన్ గారు మాధవరెడ్డి గారు, అలాగే మా జనరల్ సెక్రటరీ హరిశంకర్ గారు, అలాగే కౌన్సిలర్లు, కోప్షన్లు, మా పార్టీ సీనియర్ నాయకులు అందరికీ ఇక్కడ విచ్చేసిన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు, ముఖ్యంగా మా తెలంగాణ ఉద్యమం రెండు వేల సంవత్సరం నుంచి కూడా ఉన్న మా రొడ్డా కాకా యాదగిరి గారిని మేము ఇక్కడ పార్టీ పరంగా కూడా మేము అతన్ని సన్మానం చేయడం జరిగింది. ఇక్కడ పార్టీ పరంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అతను గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా పార్టీకి వెళ్ళంటూ ఉండు పనిచేస్తున్నాడు మా రొడ్డా యాదగిరి కాకా గారు. కాబట్టి పార్టీ నుంచి అతను కూడా సన్మానం చేయడం జరిగింది. గత పది సంవత్సరాల నుంచి కూడా మా తెలంగాణ సాధించుకున్న తర్వాత ఇరవై ఐదు సంవత్సరాలు పోరాటం చేసి మా కేసీఆర్ గారు ఇక్కడ ఉద్యమం ఎంతో మంది తెలంగాణ పన్నెండు వందల మంది బలిదానం ఇచ్చిన తర్వాత గుర్తించి అప్పుడు ఉన్న కాంగ్రెస్ పార్టీ కానీ అక్కడ బీజేపీ కానీ అందరు కూడా మన కేసీఆర్ గారికి చేసిన మన ధర్నా కానీ అక్కడ ప్రాణత్యాగ నిరాదీక్ష కానీ భయపడి అప్పుడు అందరు కూడా మనకు తెలంగాణ ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఈ పది సంవత్సరాలు కూడా తెలంగాణ అతను వెన్నంటూ మనం ఉన్న ప్రజలను కాపాడుకుంటూ ఎన్నో సంక్షేమ పథకాలు కానీ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు గత పది సంవత్సరాల నుంచి కూడా మా కేసీఆర్ గారు ఇక్కడ ఉన్న ప్రజలకు కూడా మనం డెవలప్మెంట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ మేము మున్సిపాలిటీలో కూడా మేము కూడా మా పాలకవర్గం వచ్చినాక గతంలో నేను మండల ప్రెసిడెంట్ ఉన్నప్పుడు కూడా ఈ కార్యక్రమాలు కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కూడా మేము ఇక్కడ చేసినాము. కాబట్టి ఇప్పుడు ఈ పది సంవత్సరాల తర్వాత ప్రభుత్వం మారడం జరిగింది. ఇప్పుడు మేము కోరేది ఏంటంటే ఎట్లయితే పది సంవత్సరాలు కేసీఆర్ గారు ముందు నుండి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి మా రాష్ట్రాన్ని కాపాడుకుంటూ వచ్చిండో, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రేవంత్ రెడ్డి గారు కూడా అతనికి అవకాశం వచ్చింది కాబట్టి మీరు కూడా అన్ని కార్యక్రమాలు ఇవ్వాలి. ఎన్నో వాగ్దానాలు చేసారు మీరు, ఆ వాగ్దానాలు కూడా నెరవేర్చాలి. దళిత బంధు కానీ, రైతు బంధు కానీ, రైతు బీమా కానీ కేసీఆర్ గారు ఇచ్చిన కార్యక్రమాలు ఏ కార్యక్రమం కూడా మీరు ఇవ్వడం లేదు. కాబట్టి మీరు దయచేసి మీరు మీకు అవకాశం వచ్చింది కాబట్టి, ప్రజలు మీకు అవకాశం ఇచ్చారు కాబట్టి కేసీఆర్ గారు ఏదైతే కార్యక్రమాలు చేసారో అవన్నీ చేసుకుంటూ మీరు ఇచ్చిన హామీలు కూడా అన్నీ నెరవేర్చాలని మేము ఇక్కడ కోరుతున్నాము. లేని పక్షంలో మేము
మరి కేసీఆర్ ఆదేశాల మేరకు ఇలా జెండా పండుగ చేయడం జరిగింది. గత పదేళ్ళు మరి పరిపాలన ఎలా సాగిందో, కాంగ్రెస్ పాలన ఎలా ఉందో ప్రజలు ప్రత ప్రతి ఒక్కరు గుర్తిస్తున్నారు. ఎందుకంటే పదేళ్ళు రెండు రెండు వేల పది నుంచి రెండు వేల నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పద్నాలుగు సంవత్సరాలు నిరంతరంగా కోర పోరాడి తెలంగాణ తెచ్చింది కేసీఆర్. ఇవాళ ఎవరెవరో వచ్చి సీఎం నేనని అనడం కాదు, కేసీఆర్ తెచ్చిన తెలంగాణ మీద ఆయన తెచ్చి ఇవాళ పెత్తనం చేస్తుండు. కాకపోతే పదేళ్ళ నుంచి ఇవాళ రాష్ట్రం వచ్చినాక కూడా పది పద్నా మనకు రాష్ట్రం వచ్చినాక తొలి ముఖ్యమంత్రి మన కేసీఆర్ అయినాక కూడా గత పదేళ్ళ నుంచి కూడా ఎన్నో డెవలప్మెంట్ చేసిండు. దాంట్లో భాగంగా ఎన్నో ప్రతి ఒక్కరికి ఇంటికింటికి ప్రతి ఒక్క లబ్ధి పొందాలని, అదేవిధంగా మన షాది ముబారక్ కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, కరెంటే కానీ, నీళ్ళే కానీ, మంచినీళ్ళు కానీ, తాగునీరు కానీ, ఇటువంటి ఎన్నో పథకాలు అమలు చేసి మన తెలంగాణ ప్రజలకు అందించడం ఎంతో ప్రతి దేశంలో ఎక్కడ లేని విధంగా మన తెలంగాణ రాష్ట్రంలోనే అందించడం మన కేసీఆర్ ఘనత దక్కింది. ఎందుకంటే అంత ఘనత ఇంతవరకు ఏ రాష్ట్రంలో కూడా జరగలేదు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఆచరణ సాధ్యం కానీ అన్ని హామీలు ఇచ్చేసి ఏదో చేస్తామని చెప్పి ఉన్నాయి కూడా చేయకుండా ఇలా ఎవరికి పింఛన్ సరిగా రావడం లేదు, రైతు బంధు పడటం లేదు, నీళ్లు సరిగా రావడం లేదు, కరెంట్ ఎప్పుడు పోతుందో ఎప్పుడు వస్తుందో కరెంటు ప్రాబ్లం. ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఎట్లుందో మళ్ళీ సేమ్ అదే పరిస్థితికి వచ్చింది. మాకు అవును గవర్నమెంట్ ఉన్న రోజు, కేసీఆర్ ఉన్న రోజులు ఆయన తెలివితోని ఆయన శక్తితోని మొత్తం ఏ విధంగా పబ్లిక్ అయితే మంచిగా ఉంటారో ఆ విధంగా తీర్చుకుంటూ పోయిండు. మళ్ళీ పదేళ్ళు బ్యాక్ వెళ్ళిపోయినాం మనము. ఎందుకంటే ఈ పదేళ్ళు ఎట్లా మంచిగా అయితే కరెంట్ వచ్చిందో, రైతు బంధు, రైతు బీమా ప్రతి ఒక్కరు సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు ఆ సంతోషం అనేది కనబడుతుంది, పబ్లిక్లో స్పష్టంగా కనబడుతుంది. ఇప్పుడు ఆరు నెలలనే అలా ఏందనేది తెలిసిపోయింది. ఇప్పుడు ఇప్పుడే ఎలక్షన్ పెట్టినా కూడా నూట ఐదు నుంచి నూట పది సీట్లు ఖచ్చితంగా మన బీ బీఆర్ఎస్కి వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు ప్రజలు కూడా గమనిస్తారు. అదే అదేవిధంగా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మా కార్యకర్తలకు కానీ, మా కౌన్సిలర్లకు, కోఆప్షన్లకు, మా కార్యకర్తలకు, జనరల్ సెక్రటరీకి, అందరికీ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇచ్చిన ఇచ్చిన
మీరు ఇంకా జరుగు, వస్తా అందరూ వస్తున్నారు.
మీరే ఎంత లోపల లోపల
వెనక జరుగు.
అటువంటి మేడం, అటువంటి
బ్రెడ్ ప్యాకెట్
అన్న ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం.
ఇక అన్నారండి ఇక. ఇక ఇంకా రైట్.
అనుభయ్ రా, రాని అందరు
రోలే.
నిలబడరు.
చేస్తాం లేటు.